హాయ్ అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం పుణ్యక్షేత్రంలో ఒక త్రీ ల్యాండ్స్ అయితే ఉన్నాయండి, అదైతే చూడబోతున్నాం. ఇదైతే మనకు ఒక లేఅవుట్లో అయితే ఉంది. సో మనకు పుణ్యక్షేత్రం హైవే ఉంది కదండి, సో దాని దగ్గర నుంచి మనం రైట్ తీసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ముందుకు వెళ్ళాలండి. సో మనకి లెఫ్ట్ సైడ్లో అయితే లేఅవుట్ వస్తుంది. సో ఇప్పుడైతే ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మనం స్ట్రైట్ వెళ్ళాలని చెప్పాను కదా. సో ఈ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్ వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో అయితే మనకు ఒక మట్టి రోడ్డు వస్తుందండి. సో ఈ మట్టి రోడ్లో మనకి లేఅవుట్ ఉంటుంది లోపలికి వెళ్తే. సో అలా స్ట్రైట్ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో అయితే మనకి ఒక త్రీ ప్లాట్స్ అయితే కనిపిస్తాయండి. సో ఇదైతే మనకి లేఅవుట్ ఎంట్రన్స్. సో దీ లేఅవుట్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి రైట్ సైడ్లో అయితే మనకి మూడు అయితే ప్లాట్స్ అయితే కనిపిస్తాయండి. దీంట్లో మనకి east facing and west facing అయితే ఉన్నాయండి. సో ఈస్ట్ ఫేసింగ్లో అయితే one hundred and seventy seven అండి, నూట డెబ్బై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉందండి. అండ్ మనకి ఇంకొకటి మూడు వందల యాభై నాలుగు గజాలు వెస్ట్ ఫేసింగ్ ఉందండి. అండ్ ఇంకొకటి నూట నలభై ఏడు గజాలు వెస్ట్ ఫేసింగే ఉందండి. సో గజం వచ్చి మనకి ఎనిమిది వేలు అయితే చెప్తున్నారండి. సో ఇది మనకి మోరంపూడి దగ్గర నుంచి అయితే ఒక ఎయిట్ కిలోమీటర్స్ దాకా వస్తుందండి.
Ready to construction, peaceful location.
So ఇదైతే మనకి వెంచర్ అన్నీ దగ్గరలో మనకి మోరంపూడిలో మనకి స్కూల్ కూడా ఉందండి. అలాగే మనకి కన్వెన్షన్ హాల్ కూడా ఉంది. సో ఇదైతే మనకి చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. సో మీ ఇన్వెస్ట్మెంట్కైనా దేనికైనా వాడుకోవచ్చు. అది ఇక్కడ ఆల్రెడీ హౌసెస్ కూడా కన్స్ట్రక్ట్ అయినాయండి. సో దగ్గరలో చూడండి, ఇదే పెట్రోల్ బంక్ అవన్నీ ఉన్నాయి. సో ఇలా మనకి స్ట్రైట్గా వెళ్తే అయితే మోరంపూడి హైవే కూడా కనెక్ట్ అవుతుందండి. So for more details మీకు పైన ఉన్న నంబర్లు అయితే కాంటాక్ట్ చేయండి. So thank you for watching the video. Subscribe to S A Properties.